జై బాబా, జై బాబా. అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసుకుంటారు. బాబా కూడా లేదు, లేకపోతే చెప్పేసుకుంటారు, అప్పుడు మొదలెడతాం. అందరూ కూడా ప్రశాంతంగా ఉండి బాబా వంక చూస్తా. జై బాబా.
అవతార్ మెహర్ బాబా की जय। అవతార్ మెహర్ బాబా की జై। అవతార్ మెహర్ బాబా की జై। మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ వారి की జై। మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ వారి की జై। మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ వారి की జై। జై బాబా. అవతార్ మెహర్ బాబా రజతోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మెహర్ ప్రేమికులందరికీ కూడా జై బాబా. రజతోత్సవం ఈ కార్యక్రమం ఈ సంవత్సరం ఇప్పుడు మెహర్ బాబా వారి ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రారంభించి, అంటే సెంటరు కట్టడం కాదండి, ఈ సెంటరు నిర్మించడానికి ముందే మా ఇంటి దగ్గర ప్రారంభించాము. 1999 నుండి ప్రారంభించాము ఈ ఆధ్యాత్మిక మెహర్ బాబా వారి కార్యక్రమం. అందుచేత ఇప్పటికీ 25 సంవత్సరములు పూర్తయింది.
అందుకు ఈ సంవత్సరం రజతోత్సవ కార్యక్రమం అని ఎంతో ఆనందంగా చేసుకోవాలి మెహర్ బాబా వారి కార్యక్రమం అని మిమ్మల్ని అందరినీ కూడా పిలిచాము. అదే ఆనందంతో ప్రేమికులందరూ కూడా ఇక్కడ వచ్చి సమావేశమై ఈ సమావేశంలో భాగస్వాములు అయినందుకు అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము ఇంచుమించుగా 30 సంవత్సరములు క్రితంలోనే మెహర్ బాబా వారి ప్రేమ పరిధిలోనికి తీసుకొచ్చారు మెహర్ బాబా వారు మా కుటుంబాన్ని. అయితే అలాగే ఏదో మాకు తోచినట్టుగా ఆయన నామస్మరణ చేసుకోవడం, ఆయన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగేది. 1998లో మెహరాబాదు వెళ్ళామండి. ఆ మెహరాబాదులో ఆ మెహరాబాదు కొండపైన చాలామంది అక్కడ రాళ్ళు ఏరుకుని తెచ్చుకుంటారు. ఆ కొండపైన రాళ్ళు ఏరుకుని తెచ్చుకుని బిల్డింగులు కట్టుకునేవారు. ఆ బిల్డింగులు పునాదిలో వేసుకుంటే చాలా మంచిదని తెచ్చుకుని వేసుకుంటారట. అది మా వారు కూడా ఆ రాళ్ళు ఏరుతున్నారు. ఏరుతుంటే నేను అన్నాను, ఏంటి మీరు కూడా బిల్డింగ్ కట్టేద్దామనేనా రాళ్ళు తీసుకుంటున్నారు అంటే, ఏం మనమే కట్టుకోవాలా, ఎవరైనా కట్టుకునే వాళ్ళకి ఇస్తే మంచిది కదా, అందుకని తీస్తున్నాను అన్నారు. అంటే ఎవరికైనా కాదు, మరలా సంవత్సరం మెహర్ బాబా వారు మా చేతే కట్టించారు. ఏదో చిన్నదో పెద్దదో ఆయన కొండపైన రాళ్ళు ఆ పునాదిలో వేసి చిన్న బిల్డింగు కట్టుకున్నాము. కట్టుకున్న తర్వాత అనిపించింది, అందరూ బిల్డింగ్ కట్టుకుంటే మరి భజన చేయించుకుంటారు ఎవరో ఇష్టదైవం భజన వాళ్ళు, మరి మనం కూడా మన ఇష్టదైవం మెహర్ బాబా కదా, మరి మనం కూడా మెహర్ బాబా భజన చేసుకుంటే బాగుండు మన బిల్డింగ్లో, కానీ మనకి భజన రాదు, అందుచేత మరి మనకి పెద్దాడ ప్రేమికులు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకొచ్చుకుని భజన చేయించుకుందాం మన గృహంలోని అని వారిని రమ్మని ఆహ్వానించాము. మా వడిసలేరు వచ్చి బాబా నామం వినిపించాలి అంటే వారందరూ కూడా వచ్చారు. వచ్చి ఆ భజన చేసే ముందు అన్నారండి, ఈదులు నగర సంకీర్తన కూడా చేద్దాము అని నగర సంకీర్తన చేసి అప్పుడు సంకీర్తన ప్రారంభించారు. కొంతసేపు సంకీర్తన అయిన తర్వాత పుట్టా రామకృష్ణ చౌదరి గారు కొంతసేపు మెహర్ బాబా వారి సత్యప్రేమ సందేశాలు తెలియజేశారు. అలాగే గోలి నారాయణరావు గారు కూడా కొంతసేపు మెహర్ బాబా వారి సత్యప్రేమ సందేశాలు తెలియజేశారు. ఆ తర్వాత ఆరతి కార్యక్రమంతో ముగిసింది. అయితే మా మామయ్యలు అన్నారు, బేబీ ఏంటి ఇది భజన కాదు, ఇది కార్యక్రమం అయిపోయింది కదా ఈరోజు ఇక్కడ, అందుచేత ఈ డేటు మర్చిపోకు, ఈవేళ జనవరి 23 కదా, ఈ జనవరి 23 గుర్తుంచుకో, ప్రతి సంవత్సరం కూడా ఇలా చేద్దాము అన్నారు. సరే అని ఆ డేట్ గుర్తుంచుకుని ప్రతి జనవరి 23కి కార్యక్రమం చేసేవాళ్ళం సెంటర్ నిర్మించే వరకు. 2005లో ఈ సెంటర్ స్థలం తీసుకుని ఇక్కడ శంకుస్థాపన జరిగింది. 2006లో ఇక్కడ ఈ సెంటర్ ఓపెనింగ్ జరిగింది. అయితే కానీ మరి ముందు నుంచి మనం చేసిన కార్యక్రమాలు అదే డేటు సంవత్సరాలు మనం లెక్క చూసుకోవాలని తెలియజేశారు పెద్దలు. అందుకని ఇప్పటికి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు మెహర్ బాబా వారు. ఆయన పనిముట్టులుగా మమ్మల్ని ఇక్కడ ఉపయోగించుకుని ఈ ఏమీ తెలియని వారిని మమ్మల్ని ఇక్కడ ఆయన పనిముట్టులుగా మమ్మల్ని ఉపయోగించుకుంటూ వడిసలేరులో ఆయన యొక్క ప్రేమ కిరణాలు వెదజల్లుతూ ఆయన కార్యక్రమం చేసుకుంటున్నారు. అందుకు ఆయనకి మన సద్గురుదేవులు కూడా ఈ వడిసలేరులో పాదం పెట్టారట. వారి చుట్టాలు ఉన్నారు కనుక వడిసలేరు వచ్చారట ఆయన. మన గురుదేవులు వడిసలేరు వచ్చేటప్పటికి చాలా కష్టాలతో ఉండేదట, పంటలు లేకుండా. ఆయనే తెలియజేశారంట ఆయన దివ్యవాక్కుతో, వడిసలేరు ఇక్కడ నుండి ఎలా ఉంటుందో చూడండి అని తెలియజేశారట. అలాగే ఈ వేళ వడిసలేరు ఎలా ఉందో మనందరికీ కూడా తెలుసు. అందుచేత నిజంగా మెహర్ బాబా వారి, మన సద్గురుదేవుల వారి దివ్య ఆశీస్సులు చాలా వర్షింపచేస్తున్నారని మనకు చాలా రుజువు అవుతుంది. కనుక ఈ రోజంతా కూడా వారి యొక్క దివ్య సందేశములతో ఆలకిస్తూ ఈ కార్యక్రమం పూర్తి చేసుకుందాము. అందుచేత ఇప్పటికీ 25 సంవత్సరాలు పూర్తయింది కనుక ఇది రజతోత్సవ కార్యక్రమం కింద జరుపుతున్నాము. అందుచేత అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉపన్యాసకులు అది వచ్చారు, అందరూ బాబావారి గురించి తెలియజేస్తారు. అందరూ కూడా నిశ్శబ్దంగా శ్రద్ధగా విని ఆయన యొక్క దివ్యాశీస్సులు పొందవలెనని కోరుకుంటూ జై మెహర్ బాబా, జై గురుదేవ, జై మాతృ.